గత ప్రభుత్వం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ తీవ్రంగా నిర్లక్ష్యం చేసిందని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ మండిపడ్డారు. అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం ఎర్రగుంట దగ్గర హెచ్ఎల్సీని ప్రభుత్వ విప్ కారు శ్రీనివాస్తో కలిసి పరిశీలించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన నెలలోపే ప్రాజెక్టుల పట్ల ప్రత్యేకంగా దృష్టి సారించిందని, అందులో భాగంగా డెబ్బై ఆరు వేల కోట్లు కేటాయించిందని తెలిపారు.
చేస్తున్నటువంటి తుంగభద్ర హై లెవెల్ కెనాల్ గత ఐదేళ్లుగా నిర్లక్ష్యానికి గురైతే ఈ ప్రభుత్వం వచ్చినటువంటి మొదటి నెలలోనే ఎమర్జెన్సీ రిపేర్లను మనం చేయడం జరిగింది. రెండవ సీజన్ వచ్చే లోపల ముప్పై ఐదు కోట్ల రూపాయలని మనం రిలీజ్ చేసాం. వర్కులు శాంక్షన్ చేసాం, వర్కులు కంప్లీట్ అయిపోతా ఉన్నాయి. లాస్ట్ వన్ వీక్ లోపల ఉన్నాయి ఇప్పుడు అన్ని వర్కులు కూడా. ముప్పై ఐదు కోట్లతో వాటర్ని ఎట్లా ఎఫెక్టివ్గా తీసుకోవాలనేటువంటిది మనం చేసుకోగలిగాం. ఒకవైపు హెచ్ఎల్సి, మరోవైపు హంద్రీనీవా వైడనింగ్, సెకండ్ ఫేజ్లో లైనింగ్, టోటల్ ఇరిగేషన్లో అనంతపురం జిల్లాలో గత ఐదేళ్లుగా ఎంత నిర్లక్ష్యం చేశారో ఒక్క సంవత్సరంలోనే దానికి పది రెట్ల పని మనం చేయగలిగాం. ఇంకా చేయాల్సింది ఎంతో ఉంది. తుంగభద్ర డ్యామ్ కూడా ఈసారి నీళ్లు తక్కువ పెడుతున్నారు, ఎయిటీ టీఎంసీనే పెడుతున్నారు. కాబట్టి నీళ్లు తక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకునే పంటలు వేసుకోవాలనేటువంటిది నేను కోరుతా ఉన్నాం. ఎందుకు అనంటే గేట్లు మనం పోయినసారి కొట్టుకుపోయింది చూసాం. ఆ రోజు మేము ఎంత బాధపడ్డామో, ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు. తెల్లవారుజామున వస్తే నిద్ర లేకుండా ముఖ్యమంత్రి గారిని నిద్ర లేపి మాట్లాడే విషయం చెప్పి తెల్లవారుజామునే పరిగెత్తుకుని పోయి గేట్లను రెస్టోర్ చేశాం. చరిత్రలో ఎక్కడ జరగల. వైఎస్ఆర్సీపీ హయాంలో గేట్లు కాదు, డ్యామ్ కొట్టకపోతే ఎవరు తిరిగి చూడాల. మేము సాధ్యం కాదు అనుకున్న దగ్గర గేట్లను పెట్టాం, పంటను కాపాడాం. చేస్తున్నటువంటి తుంగభద్ర హై లెవెల్ కెనాల్ గత ఐదేళ్లుగా నిర్లక్ష్యానికి గురైతే ఈ ప్రభుత్వం వచ్చినటువంటి మొదటి నెలలోనే ఎమర్జెన్సీ రిపేర్లను మనం చేయడం జరిగింది.